కరీంనగర్ జిల్లా కేంద్రంలోని టవర్ సర్కిల్లో ఏర్పాటు చేసిన Varsha jewellers gold and silver shop ప్రారంభమైంది. ఈ షోరూంను కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు నిర్వాహకులను అభినందించారు. ఈ జ్యువెలరీ షాప్లో సరసమైన ధరలకు బంగారం, వెండి, డైమండ్ ఆభరణాలు లభిస్తాయని వర్ష జ్యువెలరీ షోరూం నిర్వాహకులు వీరేశం తెలిపారు. అన్ని రకాల డిజైన్లు, బంగారు, వెండి, డైమండ్ ఆభరణాలు అందుబాటులో ఉంటాయన్నారు.
నా పేరు వికాస్. నేను ఆ, మాది వర్ష జ్యువెలర్స్. మీరు తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాలి మా దుకాణంలో. మా దగ్గర బంగారము, సిల్వరు, ఇంకా డైమండ్ కూడా ఉందండి.
అన్ని ఆర్టికల్
ఇంకా అన్ని ఆర్టికల్స్ కూడా ఉన్నాయి.
మేయరు సునీల్ రావు గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు గుజుర రామకృష్ణారెడ్డి గారు అందరు వచ్చారు. ప్రారంభోత్సవం అయింది. ఇవాళ నూతనంగా మేము గోల్డ్ మరియు సిల్వర్ షాపు ప్రారంభోత్సవం గావించబడినది.
తప్పకుండా వచ్చి షాపింగ్ చేయండి ఇక్కడ.
నా పేరు ఎలగందల మునిందరు. వర్ష జ్యువెలర్స్ ఓపెనింగ్ అని చెప్పి సందర్భంగా నేను మా బిడ్డ మ్యారేజ్ ఉంటే కూడా నేను ఆగిన పదిహేను రోజులు, ఎందుకంటే ఈ షాప్ ఎప్పుడు ఓపెన్ అయిద్ది అని చెప్పి. కానీ సరసమైన ధరలకు మళ్ళీ నాణ్యత వస్తువు నైన్ వన్ సిక్స్ ఫుల్ గ్యారంటీతోని వస్తువులు ఇస్తాడు.
నా పేరు వికాస్. నేను ఆ, మాది వర్ష జ్యువెలర్స్. మీరు తప్పకుండా వచ్చి.